నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి వాస్తు టిప్ తోటి మీ ముందుకు వచ్చాను. అందరూ బాగున్నారా? అదేంటంటే ఉసిరి చెట్టు పెంచుకుంటుంటారు. ఏ దిక్కును పెంచుకుంటే మంచిది, మంచిదే కాదా ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే అని కొన్ని సందేహాలు చెప్పారు, అడిగారు. హిందూ శాస్త్రాల ప్రకారం మామూలుగా మనం ఎన్నో చెట్లని పూజిస్తాం, వాటిని దేవుని వృక్షాలుగా భావిస్తాము. వాటిలో ఉసిరి చెట్టు ఒకటి. వాస్తు శాస్త్రాల ప్రకారం ఉసి ఉసిరి చెట్టు ఇంట్లో పెంచవచ్చా లేదా అనేది మనం తెలుసుకుందాం. అనేక చెట్లను పూజించాలని చెప్తున్నాయి మన హిందూ గ్రంథాలు. వాటిని దేవుని వృక్షాలుగా పరిగణిస్తారు. ప్రత్యేక తేదీలో ఉసిరి చెట్టును కూడా పూజిస్తారు. ఉదాహరణకు ఈ నేలనవమి అంటే కార్తీక మాసంలో ఎక్కువగా పూజిస్తారు. విష్ణుమూర్తి రూపంగా చెప్పుకుంటారనమాట. ఉసిరి చెట్టును ఇంట్లో ఉంచుకుంటే ఏ దిక్కును వేయాలంటే ఉత్తరం లేదా తూర్పు, ఈశాన్యం కాదు, ఉత్తరం లేదా తూర్పు దిశలో నాటాలి. అయితే ఈ చెట్టు ఉండడం వల్ల గొప్ప సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఇంట్లో ఉసిరి చెట్టు ఉంటే కుటుంబంలో అనేక సమస్యలు తగ్గుతాయన్నమాట. కార్తీక మాసం శుక్లపక్ష నవమి తిథి నాడు ఇది ఎక్కువగా పూజిస్తారన్నమాట. ఇంకా కార్తీక మాసంలో శుక్లపక్షం తొమ్మిదో రోజున నెల్లి నవమి అని జరుపుకుంటారు. ఈ రోజున ఉసిరి చెట్టును పూజిస్తారు. ఈ చెట్టును విష్ణుమూర్తిలాగా ఫలితంగా ఫలితంగా ఇంట్లో ఉసిరి చెట్టు ఉండడం మంచిదనమాట. ఈ గూస్బెర్రీ చెట్టు అంటే ఉసిరి చెట్టు ఎంత ఎక్కువగా పెరిగితే అంత ఎక్కువ లాభం చేకూరుతుందని పెద్దవాళ్ళు నమ్ముతుంటారు అన్నమాట. ఇంకా ఈ చెట్టు కాయలు ఎంత ఆరోగ్యం తెలుసు కదా, అనేక రకాలుగా ఉపయోగిస్తారు. అలాగే ఉసిరి చెట్టు నీడ ఎంతో పవిత్రమైనది. ఉసిరి చెట్టు నీడ లేదా గాలి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఉసిరి చెట్టు నీడలో కూర్చోవడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే.